హోరేబు కొండ మీద ఇశ్రాయేలీయులందరి కొరకు నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, విధులను జ్ఞాపకం చేసుకున్నాడు. యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్త యగు ఏలియాను మీ యొద్దకు పంపుదును. నేను వచ్చి దేశమును శపింపకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును. వచ్చాడు బాప్తిస్మిచ్చి యోహాను, ఆయన చేయాల్సింది చేశాడు. తిరిగిన వారిని యేసు స్వామి రక్షించాడు. నేను వచ్చి దేశమును శపించకుండునట్లు చాలా ప్రయత్నం చేశాడు దేవుడు. చివరికి ఆ గా ఆ గార్ధబానికి ఒలీవల కొండ మీద నుంచి దిగుతూ ఏడుస్తూ కన్నీరు గారుస్తూ వాళ్ళని శపించాడు. ఇక మీదట రాయి మీద రాయి ఉండదు. యేసు స్వామి యొక్క మరణ, శిలువ మరణ పునరుత్థానాలు ఇవి అన్నమాట. ఆయన దండించడానికి ఆయన కరుణతో వచ్చాడు, అట్ the same time జడ్జిమెంట్తో వచ్చాడు. ఆ దినాన్ని ఓర్వలేరు. మనం ఏంటంటే చూడండి, మన ఎవ్వరికీ కూడా జడ్జిమెంట్ అంటే ఇష్టం ఉండదు. మన ఎవ్వరికి ఏంటంటే ఆయన కోపాన్ని తట్టుకుని స్తోమత మనకు లేదు, కానీ ఎవరికి ఇష్టం ఉండదు. రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని మనం ఎనాక్ట్మెంట్ అంటాం, అంటే మనం తిరిగి ప్రదర్శిస్తాం ఆ విషయాలన్నీ ఆయన ఆరాధించడానికి ఇవన్నీ. మరి అదే రోజు ఏం జరిగింది? ఆయన రోకలమ్మే వారి యొక్క ఆ పెట్లన్నీ పడగొట్టినాడు, ఆ బలలన్నీ పడగొట్టినాడు, డబ్బులన్నీ చల్ల చంద్రం చేసినాడు, పావురాలను వదిలేశాడు, గొర్రెలు వదిలేశాడు. చాలా కన్ఫ్యూజన్ జరిగింది. మరి దాన్ని ఎందుకు చెయ్యం మనం చర్చిలో? ఏ చర్చిలోనూ చెయ్యం, మట్లోట పట్టు తిరుగుతాం. మరి ఉన్నదో ఎందుకంటే మనకి జడ్జిమెంట్ ఇష్టం ఉండదు కనుక మంచిది. మనకి దేవుణ్ణి ఆరాధించడం మంచిది తప్ప, దేవుణ్ణి ఆరాధించడం ఆయన గణపరచడం ఇష్టం తప్ప ఎవరికి కూడా ఇదిగో మా మీదకి ఇలా రా మమ్మల్ని శిక్షించు అని ఎవరికి ఇష్టం ఉండదు. కాబట్టి మనం దాన్ని పక్కన పెట్టేస్తాం. ఒకవేళ అట్లా చేసాం అనుకోండి, రోకలయ్యి ఇలా జల్లినాం అనుకోండి, ఇంక ఇది మామూలు గందరగోళం కాదనమాట. అప్పుడే ఆయన కనికరంతోనూ వచ్చాడు, కఠినుడుగాను వచ్చాడు. అప్పుడే అలా వస్తే రెండోసారి వచ్చినప్పుడు ఎట్లా వస్తారు చెప్పండి? తీసాడు, దేవాలయాన్ని తీసాడండి ఆయన. తాను కోరుకునేటువంటి నివాస స్థలం ఇది నా ప్రార్థనా మందిరం అన్నాడు ఆయన, దాన్ని తీసేశాడు ఆయన.